మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, AITUC.
NIZAMABAD నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా 2023 సంవత్సరానికి సంబంధించినటువంటి పర్మనెంట్ కార్మికుల సరెండర్ లీవ్ బకాయిలు నేటికి కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అది ప్రతి సంవత్సరం అక్టోబర్లో కార్మికులకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అక్టోబర్లో రావాల్సినటువంటి సరెండర్ లీవ్ బకాయి ఇవాళ ఫిబ్రవరికి వచ్చినా కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని వెంటనే సరెండర్ లీవ్కి సంబంధించినటువంటి బకాయిలు చెల్లించాలని, పీఆర్సీకి సంబంధించి గత పీఆర్సీకి సంబంధించినటువంటి బకాయి డబ్బులు కూడా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి పీఆర్సీ బకాయిలు, డిఏ అరియర్స్ బకాయిలు, అదే రకంగా కుట్టుకూలికి సంబంధించినటువంటి డబ్బులు వీటన్నిటిని కూడా కలెక్టర్ గారు చొరవ తీసుకొని వెంటనే ఇప్పించాల్సిందిగా మేము AITUCగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతాం.